టాప్ టెన్ ప్రోటీన్ లభించే పదార్థాలు ఏంటో, అవి మనకి ఏ విధంగా ఉపయోగపడతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనకు మూడు స్థూల పోషకాలు ఖచ్చితంగా అవసరం. అవి ఏంటంటే ఒకటి కార్బోహైడ్రేట్స్, రెండు ప్రోటీన్, మూడు ఫ్యాట్స్. ఈ మూడు మనకు ఖచ్చితంగా కావాలి. ఈ మూడింటిలో మనకు ఎక్కువగా బెనిఫిట్స్ ఇచ్చేది ఏంటంటే ప్రోటీన్. మన శరీరంలో ఏ జీవక్రియ జరగాలి అన్నా ప్రోటీన్ అనేది ఖచ్చితంగా అవసరం. ఎంజైమ్స్ తయారవ్వాలన్నా, రక్త కణాలు తయారవ్వాలన్నా, హార్మోన్స్ తయారవ్వాలన్నా, కొత్త కణాల నిర్మాణం సరిగా జరగాలి అన్నా, యాంటీబాడీస్ తయారవ్వాలన్నా, కండపుష్టి బాగా పెరగాలి అన్నా, లివర్ శుద్ధి కావాలి అన్నా, ఇమ్యూనిటీ సెల్స్ నుండి కొన్ని కెమికల్స్ రిలీజ్ అవ్వాలి అన్నా ఖచ్చితంగా ప్రోటీన్ అనేది కావాలి. కానీ మన ఇండియాలో నైంటీ పర్సెంట్ పీపుల్కి ప్రోటీన్ డెఫిషియన్సీ అనేది ఉంది. ఇండియాలో డెబ్బై శాతం మంది మాంసాహారం తింటారు, అయినా కూడా ప్రోటీన్ డెఫిషియన్సీ అనేది ఉంది. ఇది మాంసాహారంలో ఉంది, అలాగే శాకాహారంలో కూడా ఉంది. ఈ డెఫిషియన్సీ పోవాలి అంటే ఖచ్చితంగా ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ అనేది తినాలి. ఇప్పుడు top ten rich protein foods ఏంటో తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు ఈ వీడియోని ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేయబోయే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే గంట సింబల్ని క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే టాప్ టెన్ ప్రోటీన్స్లో నెంబర్ టెన్ ప్లేస్లో ఉన్న protein food ఏంటంటే ఉలవలు. ఈ ఉలవల్లో ట్వంటీ వన్ పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది. ఇకపోతే నెంబర్ నైన్ ప్లేస్లో ఉంది బాదం పప్పు. ఈ బాదం పప్పులో ట్వంటీ త్రీ పర్సెంట్ ప్రోటీన్ ఉంది. నెంబర్ ఎయిట్ ప్లేస్లో ఉంది కందిపప్పు. ఈ కందిపప్పులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రోటీన్ ఉంది. నెంబర్ సెవెన్ ప్లేస్లో ఉంది పెసళ్ళు. ఈ పెసల్లో ప్రోటీన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది. నెంబర్ సిక్స్ ప్లేస్లో ఉంది పల్లీలు, అదేనండి గ్రౌండ్ నట్స్. ఈ గ్రౌండ్ నట్స్లో, ఈ పల్లీల్లో ప్రోటీన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది. నెంబర్ ఫైవ్ ప్లేస్లో ఉంది జనపనార విత్తనాలు, వీటిని హెంప్ సీడ్స్ అంటారు. ఇందులో థర్టీ టూ పర్సెంట్ ప్రోటీన్ ఉంది. ఇకపోతే నెంబర్ ఫోర్ ప్లేస్లో ఉంది పుచ్చగింజల పప్పు, వాటర్ మిలన్ గింజలు తెలుసు కదా, ఈ వాటర్ మిలన్ గింజల్లో థర్టీ ఫోర్ పర్సెంట్ ప్రోటీన్ ఉంది. నెంబర్ త్రీ ప్లేస్లో ఉంది సోయా చిక్కుడు గింజలు. ఈ సోయా చిక్కుడు గింజల్లో ప్రోటీన్ ఫార్టీ త్రీ పర్సెంట్ ఉంది. ఇకపోతే నెంబర్ టూ ప్లేస్లో ఉంది చీప్గా దొరికే, తక్కువ ధరలో దొరికే మీల్ మేకర్. ఈ మీల్ మేకర్లో ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ప్రోటీన్ ఉంది. ఇకపోతే నెంబర్ వన్ ప్లేస్లో ఉంది ఏంటో తెలుసా? సోయా తోఫు, దీన్నే పన్నీర్ అంటారు. ఇందులో ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ ప్రోటీన్ ఉందండి. ఇవన్నీ కూడా తక్కువ ఖర్చులో దొరికే ఎక్కువ ప్రోటీన్ ఉండే ఫుడ్స్. సో ఇంత తక్కువ ఖర్చులో దొరికే ఈ ఆహారాలను తీసుకొని ఎక్కువ ప్రోటీన్ మన బాడీకి ఇచ్చి ఆరోగ్యంగా ఉందాం. ఇవన్నీ వెజ్ ఆహారాలు. ఈ వెజ్ ఆహారాలలో ఉండే ప్రోటీన్స్ ఇవి. నెక్స్ట్ వీడియోలో నాన్ వెజ్కి సంబంధించిన ఆహారాలు ఏవైతే ఉన్నాయో ఆ నాన్ వెజ్ ఆహారాలలో ప్రోటీన్ దేంట్లో ఎంత పర్సెంట్ ఉంది, అవి ఏ విధంగా ఉపయోగపడతాయి అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Stay connect to my channel. Take care. Bye.